This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Mission Bhagiratha ఆర్డబ్ల్యూఎస్కి సంబంధించి చీఫ్ ఇంజనీర్గా పనిచేసిన విజయ్ ప్రకాష్ గారిని కలవబోతున్నాము. తెలంగాణ రాష్ట్రంలోని నిజామాబాద్ పట్టణంలోని ఒక రాజకీయ కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని తాను ఏడబ్ల్యూఈగా అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా తన జీవితాన్ని ప్రారంభించి మిషన్ భగీరథ ఆర్డబ్ల్యూఎస్ చీఫ్ ఇంజనీర్గా సాధించిన విజయాలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి, వాటి ప్రత్యేకత ఏంటి అనేది మిషన్ భగీరథ ఆర్డబ్ల్యూఎస్లో చీఫ్ ఇంజనీర్గా పనిచేస్తున్న విజయ్ ప్రకాష్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
Abkari Vijayaprakash, rural water supply department Mission Bhagiratha అని కూడా పేరు మార్చడం జరిగింది. దీంట్లో చీఫ్ ఇంజనీర్గా ఉన్నాను. నిజామాబాద్ టౌన్లోనే నేను మా పేరెంట్స్కు టెన్త్ చైల్డ్. మా ఫాదర్ పేరు ఏ కిషన్. దాని తర్వాత తను ఏ కిషన్ దాస్గా మార్చుకున్నాడు. ఎందుకంటే తను ఫ్రీడమ్ ఫైటరు, మహాత్మా గాంధీలో మోహన్ దాస్ కరంచంద్ ఉంది కాబట్టి ఆ ఇన్స్పిరేషన్తో పేరును తను ఓన్గా మార్చుకున్నాడు. అమ్మ పేరు రాధా. అమ్మ నాన్నలు ఏంటంటే చాలా సింప్లిసిటీ, లైఫ్ చాలా సింపుల్గా లీడ్ చేసేవారు. మా ఫాదర్ అయితే ఎంతో ఆస్తికి ఏకైక వారసుడు, ఒకడే కొడుకు అయినా కూడా కేవలం సైకిల్ మీదనే తిరిగేవాడు. మాది ఒక ఎస్టేట్ ఉండేది, ఒక టూ ఏకర్స్ ఎస్టేట్లో సెంటర్లో మా ఇల్లు ఉండేది. చుట్టూ అందరూ రెంట్ పోర్షన్స్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు సర్వెంట్సే ఉండేవాళ్ళు. కానీ కేవలం సైకిల్ మీదనే తిరుగుతూ ప్రజాసేవలో పాల్గొనేవాడు. మా నాన్న మొదలు నిజామాబాద్ యొక్క ఫస్ట్ మున్సిపల్ చైర్మన్, అలా టెన్ ఇయర్స్ చేశాడు. తర్వాత లీడర్స్ల ప్రోద్బలంతో రాజకీయాల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచాడు. సెకండ్ టైం ఫోర్స్ చేస్తే తను ఈ ఈ రాజకీయాలకు నేను వనికిరాను, నా యొక్క భావాలు నా ఉద్దేశాలు ఈ రాజకీయాలకు షూట్ కావు అని చెప్పి వాలంటరీగా సెకండ్ టైం పోటీ చేయలేదు. అలా చేయడం పోటీ నుంచి తప్పుకోవడమే కాకుండా మాకు కూడా ఎప్పుడూ హితబోధ చేసేవాడు, మీరు ప్రజలకు సేవ చేయాలనుకుంటే గవర్నమెంట్ సర్వీస్లో జాయిన్ అయ్యండి కానీ రాజకీయాల్లోకి రావద్దు, ఎందుకంటే ఈ మన కప్ ఆఫ్ టీ కాదు అని చెప్పేసి చెప్పేవాడు. టెన్త్ వరకు నిజామాబాద్లోనే మాణిక్ భవన్ స్కూల్లో చదివాను. అంతకుముందు మోడర్న్ పబ్లిక్ స్కూల్లో చదివాను. ఇంటర్మీడియట్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదివాను. టెన్త్ వరకు తెలుగు మీడియం చదివాను. టెన్త్ తర్వాత ఇంగ్లీష్ మీడియంలోకి వెళ్ళాను. తర్వాత ఇంజనీరింగ్ వరంగల్లో కాకతీయ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్లో చేశాను. కాలేజ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇమీడియట్గా నాకు ప్లానింగ్ చేయడమైనా ఏదైనా క్రియేటివ్గా చేయడం అన్న చాలా ఇష్టము. సో ఒక ఆర్కిటెక్ట్ ఫర్మ్ పెట్టాను. ఫర్మ్ పెట్టి నిజామాబాద్లో ప్రాక్టీస్ మొదలు పెట్టాను. అది బాగా మంచి పుంజుకునే టైంకు ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎగ్జామ్ వస్తే ఇది రాశాను క్యాజువల్గా. ఇది రాశాక సెలెక్ట్ అయ్యాను. సెలెక్ట్ అయిన తర్వాత కూడా నేను అది కంటిన్యూ చేయాలా ఇది జాయిన్ కావాలా అన్న డైలమాలో ఉండింటి. మా ఫాదర్ దగ్గరకు అడిగి అడ్వైస్ కొరకు అడిగాను, ఏం చేయమంటారు అంటే, లేదు లేదు ప్రభుత్వ ఉద్యోగం అంటే దానికి మించిన ఉద్యోగం ఉండదు, ప్రైవేట్ అందరూ చేస్తారు, ప్రభుత్వ ఉద్యోగం చేసే అవకాశం కొందరికే వస్తుంది, కాబట్టి గవర్నమెంట్లోనే జాయిన్ అయిపో అంటే ఆ ఫర్మ్ను వేరే మా ఫ్రెండ్కి అప్పచెప్పేసి గవర్నమెంట్ జాబ్లో జాయిన్ అయిపోయాను. పోస్ట్ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా నేను మొట్టమొదట మహబూబ్నగర్ జిల్లా అచ్చంపేట అడవుల్లో పోస్టింగ్ వచ్చింది, అక్కడ జాయిన్ అయ్యాను. ఇప్పుడు చీఫ్ ఇంజనీర్గా మిషన్ భగీరథ డిపార్ట్మెంట్కు చీఫ్ ఇంజనీర్గా చేస్తున్నాను. గతంలో యూనిసెఫ్కు డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్గా చేశాను. మళ్ళీ స్వచ్ఛ భారత్ మిషన్కు మెంబర్ సెక్రటరీగా కూడా చేశాను. నా సతీమణి పేరు ప్రమీల. తను డిగ్రీ చేసి బీఎడ్ కూడా చేశారు, కానీ హౌస్ వైఫ్గానే ఉన్నారు. ఇక పిల్లలైతే ఎల్డర్ డాటర్ స్నేహ, తను యాక్చువల్గా తను టెన్త్ తర్వాత తన యొక్క టాలెంట్ని చూసి నేను ఎంబీఏ డిగ్రీ చేసి ఎంబీఏ చేయించాలనుకున్నాను. కానీ ఇంట్లో అప్పుడు అప్పుడున్న పరిస్థితుల వాళ్ళు అందరూ ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ అంటే మూసలో ఇంజనీరింగ్ చేయించాము. అయినా కూడా ఇంజనీరింగ్ చేసినా కూడా తను కొన్ని రోజులు విప్రోలో జాబ్ చేసిన తర్వాత మళ్ళీ అది మానేసి సొంతగానే ఎంటర్ప్రెన్యూర్గా అయ్యి చైల్డ్ కిడ్స్ ప్లే జోన్స్ పెట్టి ఇప్పుడు చాలా సక్సెస్ఫుల్ ఎంటర్ప్రెన్యూర్గా ఉంది. అల్లుడు డాక్టర్ ఆనంద్, అతడు మల్టిపుల్ గోల్డ్ మెడలిస్ట్, ఒక ఏడెనిమిది గోల్డ్ మెడల్ వచ్చాయి ఆయనకు మెడిసిన్లో. ఆయన న్యూరో సర్జన్, కాంటినెంటల్ హాస్పిటల్లో పనిచేస్తాడు. కొడుకు డాక్టర్ అన్వేష్. అయితే నేను ఏదైతే మెడిసిన్ చేయలేదనుకున్నానో అది మా కొడుకుతో మెడిసిన్ చేయించాను. మొదట తను నేషనల్ లెవెల్ స్విమ్మర్గా ఉండే, స్విమ్మింగ్ అండ్ స్టడీస్ బ్యాలెన్స్ చేస్తూ వచ్చాడు. టెన్త్ క్లాస్ వచ్చిన తర్వాత ఇంకా ఒక మెడిసిన్ స్ట్రీమ్ పోయినప్పుడు మాత్రం ఇంకా స్విమ్మింగ్ చేయడం కష్టం అని చెప్పేసి స్విమ్మింగ్ ఆపేశాడు. ఆపేసి మెడిసిన్లో ఎంబీబీఎస్ ఫస్ట్ అటెంప్ట్లోనే ఎంబీబీఎస్ కొట్టాడు. తర్వాత పీజీ ఎండి రేడియాలజీలో గోల్డ్ మెడల్ సాధించాడు. ఆ తర్వాత న్యూరో రేడియాలజీలో అపోలో హాస్పిటల్లో సూపర్ స్పెషాలిటీ చేశారు. ఇప్పుడు ప్రస్తుతము యశోద హైటెక్ సిటీలో జాబు వచ్చింది. ప్లస్ స్విమ్మింగ్లో గోల్డ్ మెడల్స్ సాధించేవాడు, గోల్డ్ మెడల్, సిల్వరు, బ్రాంజ్, దానికి ఎంతో పొంగిపోయేవాడిని. కానీ ఆ స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ అలాగే కంటిన్యూ అయిపోయి జాబ్లో కూడా ఫస్ట్ రావాలన్న ఉద్దేశంతో మే ఎండీలో కూడా గోల్డ్ మెడల్ సాధించాడు. మా కోడలి పేరు ఉర్వి. ఉర్వి తను కూడా ఎండి రేడియాలజీ, అందులో తను కూడా గోల్డ్ మెడలిస్ట్. తర్వాత తను ఫీటల్ మెడిసిన్ చేసి ఇప్పుడు ఫెర్నాండెస్ హాస్పిటల్లో జాయిన్ అయింది. నా విజయాలు డెఫినెట్గా మా ఫాదర్కి అంకితం చేస్తాను. ఎందుకంటే ఆయన వాల్యూస్లో ఒక టెన్ పర్సెంట్ వాల్యూస్ బై జెనెటిక్గా నా నాలో ఉన్నాయనుకుంటాను. ఆ రకంగా తను ప్లస్ తన ఆదర్శంగా తన లైఫ్ స్టైల్ చూసిన తర్వాత మనిషి ఎంత సింపుల్గా బతకవచ్చు, ఏ హర్బాటాలు లేకుండా అన్నది కూడా నేర్చుకున్నాను. తను ఎక్కువ మాట్లాడేవాడు కాదు, కానీ తన చర్యల వల్లనే మాకు అన్నీ అర్థమయ్యేవి.